నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. ప్రభు మనస్సు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో. ప్రభు మనస్సు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో. నీకిష్టమైనది కావాలి దేవునికి. బలి అర్పణ కోరలేదు దేవుడు, బలి అర్పణ కోరలేదు దేవుడు. నీకు ఇష్టమైనది ఏంటి? నేను ఒక వాక్యం మాత్రమే చెప్పగలుగుతున్నాను. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, లోకంలో ఉన్నవాడి కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు. గొప్పవాడికి ఏ లక్షణం ఉన్నది? లోకంలో ఉన్నవాడికి ఏ లక్షణాలు ఉన్నాయి అంటే, లోకంలో ఉన్నవాడు ఈ లోకంలో పాపానికి బానిస చేస్తాడు. పాపం అనగా ఇంకా భయంకరమైన పాపక్రియలు. ఈరోజు మనుషులందరూ కూడా దేవునికి విరుద్ధంగా సిగరెట్ అనగా, బీడీ అనగా, చుట్ట అనగా, గంజాయి, డ్రగ్స్, మందు, ఈ లోకములో పాపము, అనేక రకాల అన్యాయాలు, దొంగతనాలు, మోసాలు, భయంకరమైన వ్యసనాలతో గురైపోతున్నారు. బెట్టింగ్స్, ఆటలు, పాటలు, సినిమాలు, ఒకరిపై ఒకరు అన్యాయంగా మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ లోకములో ఉన్నవాడు చెడు వ్యసనాలకి, దుష్టక్రియలకి లోను చేసి మిమ్మల్ని పతనం చేస్తున్నాడు. కానీ నీలో ఉన్న గొప్పవాడు నిన్ను ప్రేమించి నీ ఈ చెడు వ్యసనాలన్నిటి నుంచి విడుదల పొందుకొని, ఈ చెడు వ్యసనాలు నువ్వు చేయకంట నా దగ్గరికి రా, నేను నిన్ను రక్షించుకుంటాను. నీకిష్టమైన ఈ లోకము నిన్ను పతనము చేస్తుంది, మట్టికి తీసుకువెళ్ళిపోతుంది, ఒక దినము నరకానికి తీసుకువెళుతుంది. నా రెండు చేతులు చాచి యెషయా అధ్యాయము 65వ అధ్యాయంలో మొట్టమొదటి వచనం రెండో వచనం ప్రకారం నా దర్శనానికి నిన్ను రాణిస్తాను, నీ ఆలోచనలు అయితే మంచివి కాదు, నువ్వు నా దగ్గరికి రా అని దేవుడు పిలుస్తున్నాడు. నిన్ను ఈ దుష్ట క్రియల నుంచి, ఈ లోకము నుంచి, ఈ లోక పాప బీజము నుండి నేత్రాశ, అనేక రకాలుగా ఈ లోకములో మనుషుల్ని పతనము చేస్తున్న ఈ లోకము నుంచి నువ్వు విడుదల పొందుకుంటే నన్ను చూడు, నా మార్గములోకి రా, నా మార్గంలో ఎటువంటి పాపము లేదు, నిన్ను నేను రక్షించుకుంటాను, నీలో నీకు ఆరోగ్యం ఇస్తాను, నీ అక్కర్లన్నీ తీరుస్తాను, నీ కుటుంబాన్ని దీవిస్తాను, నీకు కావలసినవన్నీ మంచివన్నీ నేను ఇస్తాను. నువ్వు నరకానికి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. నీవు నన్ను చూడాలి, నువ్వు నా కుమార్తెవి, నువ్వు నా కుమారుడివి. నీ హృదయాన్ని శుద్ధి చేసుకుని నన్ను చూస్తే, నా మార్గములోకి నువ్వు వస్తే, నా మార్గంలో ఎటువంటి పాపము లేదు, నేను చెప్పే సత్యంలో అబద్ధమే లేదు. నిత్యజీవం ఇచ్చేవాడిని కనుక ఆ నిత్యాగ్ని తప్పించి పరలోకరాజ్యం ఇస్తాను, నా దగ్గరికి రాగలవా అని తన రెండు చేతులు చాచి పిలుస్తున్న యేసు ప్రభువుని ఇష్టపడతారో, ఈ లోకమును ఉన్నవాడితో స్నేహం చేసి వాడి ఇష్ట ప్రకారం నీ ఇష్ట ప్రకారం తిరిగి ఒక దినము పతనమైపోతారు. దేవుడి ఇష్ట ప్రకారం బ్రతికి రెండో మరణం తప్పించబడతారు. మీ ఇష్టం. మనిషికి మాత్రం భౌతికంగా ఒకటే మరణం, కానీ పాపము చేసిన వాడికి రెండో మరణం తప్పదని బైబిల్ గ్రంథం చెప్తుంది. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 14, 15 చదువుకోండి. అదే ప్రకటన గ్రంథము 21 అధ్యాయము 8వ వచనం చదువుకోండి. మొదటి కొరింథీయులు 6వ అధ్యాయము 9, 10 వచనాలు చదువుకోండి. ఎఫెసీయులు 5వ అధ్యాయంలోని గలతీయులు 5వ అధ్యాయంలో కూడా రాసి పెట్టి ఉన్నది. ఈ లోకంలో ఉన్నవాడు ఆయన వాడవడని రోమపత్రికలో 8, 9 చెప్తుంది. దయచేసి క్రీస్తు మనసు పొందుకొని ఈ లోకము నుంచి విడుదల పొందుకొని దేవుడు మార్గంలోకి వచ్చి ప్రతి విషయంలో దేవుడు కుమారుడుగా బ్రతికితే అన్నిటి నుంచి నీకు విజయం ఇచ్చి ప్రకటన గ్రంథములో 21:7 ప్రకారం, మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 ప్రకారం దేవుడు నీకు రక్షించుకుంటానని, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 11 ప్రకారం రెండో మరణం నీకు ఎటువంటి హాని చేయదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఎవరికైతే నచ్చుతుందో మీ ఇష్టాన్ని నీకు ఇష్టమైనది నాకు ఇయ్యని అన్నాడంటే అర్థం ఏంటంటే, నీ ఇష్టాన్ని వదిలి నా దగ్గరికి వస్తే నేను దీవిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ఇష్టం నిన్ను చంపుతుంది, నీ ఇష్టం వదిలేయి, నన్ను చూడు, నా దగ్గరికి రా అని దేవుడు రెండు చేతులు చాచి నా దేవాది దేవుణ్ణి నమ్ముకొని ధన్యుడిగా బ్రతుకుతావు. పరలోక రాజ్యానికి వెళ్ళే భాగ్యం కూడా నీకు ఉంటుంది. ఈ మాటలు ఎంతమందికి నచ్చితే వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.